సార్, ఇప్పుడు ఏదైతే క్రెడిట్ కార్డ్స్ కానీ పర్సనల్ loans కానీ తీసుకుంటారు కదా, వాళ్ళని హెరాస్ చేస్తూ ఉంటారు. సో దానికి కోర్టు ఎలా ఏ విధంగా సహాయపడుతుంది చెప్పండి.
ప్రజెంట్ చాలామంది ఏదైతే ఈ క్రెడిట్ కార్డులు కానీ పర్సనల్ loans కానీ తీసుకొని చాలామంది ఇలా సఫర్ అయిపోతున్నారనమాట. Because అంతేకాకుండా ఏదైతే ఈ థర్డ్ పార్టీ agents ఒక వన్ మంత్ కనుక ఈఎంఐ కట్టడం లేట్ అయింది అని అంటే వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి హెరాస్మెంట్ చేయడం, అండ్ అదే కాకుండా మీ మీద క్రిమినల్ కంప్లైంట్ పెడతా అని చెప్పి పోలీస్ వాళ్ళని తీసుకొస్తామని చెప్పి చాలా సిచ్యువేషన్స్ బ్లాక్మెయిల్ చేసిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ ఏదైతే ఇది కంప్లీట్ సివిల్ నేచర్ అనమాట. ఏదైతే ఈ సివిల్ నేచర్లో ఏ పోలీస్ పర్సన్స్ కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వరు. సో మనకి ఇన్ కేస్ కోర్టు నుంచి ఒక సొల్యూషన్ అనేది రావాలి అని అంటే మనం కోర్టులో ఒక ఇంజంక్షన్ సూట్ ఫైల్ చేసుకొని కొంచెం టైం అనేది తీసుకోవచ్చు. బట్ ఇది కేవలం కొంచెం టైం తీసుకోవడానికి కానీ పైసలు ఎగ్గొట్టడానికి అయితే ఎక్కడా ఉండదన్నమాట. ఎప్పుడైతే loan తీసుకున్నప్పుడు loan అప్లికేషన్ ఫామ్ మీద ఒక సిగ్నేచర్ అనేది పెడతామన్నమాట. దాంట్లో కొన్ని క్లాసెస్ ఉంటాయి. మనం loan తీసుకునేటప్పుడు ఆ క్లాసెస్ ఏమి చదవము, చదవకుండా సిగ్నేచర్ పెడతాం. ఆ క్లాసెస్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. ఒక పర్సన్ ఇన్సాల్వెన్సీ అయిన సిచ్యువేషన్స్లో కానీ డిఫాల్ట్ అయిన సిచ్యువేషన్స్లో కానీ ఆర్బిట్రేటర్ని కన్సల్ట్ అవ్వాలి కానీ ఇన్సాల్వెన్సీ అవ్వడానికి ఛాన్స్ లేదు అని చెప్పి. సో ఇక్కడ చాలా మందికి కూడా అమౌంట్ రీపే చేయడానికనే చూస్తూ ఉంటారు. సో ఏదైతే ఈ థర్డ్ పార్టీ agents వల్ల చాలా మంది టార్చర్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో దీని అంతటికీ సొల్యూషన్ అని అంటే ఒక ఇంజంక్షన్ సూట్ ఫైల్ చేసుకొని కోర్టు త్రూ ఒక టైం అనేది తీసుకోవచ్చు.